Hello friends, welcome to our YouTube channel. This is VOICE OF KESAVA. ఇంకా డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్దాం. ఒక చిన్న గ్రామంలో లహరి అనే ఒక అమ్మాయి ఉండేది. లహరి చాలా అందమైన అమ్మాయి, అలానే మనసున్న అమ్మాయి. ఇంకా లహరి చాలా పెద్ద చదువులు చదివి ఒక ఉన్నతమైన ఉద్యోగం చేస్తుంది. ఇంకా ప్రతిరోజు తన స్నేహితులకు, గ్రామ ప్రజలకు సహాయం చేస్తూ మంచి పనులను చేసేది. ఒకరోజు గ్రామంలో పెద్దలందరూ కూర్చొని ఒక పండుగ నిర్వహించాలని అనుకున్నారు. కానీ పండుగ నిర్వహణ కోసం అంతగా డబ్బు లేకపోవడంతో, అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉండటంతో పండుగను నిర్వహించడం కష్టంగా మారింది. ఇంకా ఈ విషయం లహరికి తెలిసింది. ఇంకా అప్పుడు లహరి వాళ్ళ గ్రామ పెద్దలతో, మనది చిన్న గ్రామం కదా, మనం ఒకేసారి డబ్బు పొందలేము, కానీ చిన్న చిన్న సహాయాలతో పెద్ద పని చేయగలం. నేను ఉన్నతమైన హుద్దాలో ఉన్నప్పుడు కష్టపడుతూ పండగతో నేను అంటే నాకు ఉన్న దాంతో నేను సహాయం చేస్తాను అని చెప్పింది. ఆమె అలా అనడంతో గ్రామం మొత్తం ఒక జట్టుగా పనిచేసి పండుగను ఘనంగా నిర్వహించారు. చివరికి పండుగ విజయవంతమైనది. ఇంకా ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చిన్నగా ప్రారంభించినప్పటికీ ఏదైనా ఒక పని మరియు చిన్న చిన్న విజయాలను కూడా మనం సాధించవచ్చని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVAని. Thank you.